Kathamanjari రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల సంచిక. కథ తెర వెనుక. కలం ఉయ్యూరు అనసూయ, గళం వెంపటి కామేశ్వరరావు. హీరో వీరేన్ సెట్లోకి వస్తూనే మేకప్ మ్యాన్ బాలును చూసి, చాలా కాలమైంది బాలు నిన్ను చూసి, ఎలా ఉన్నావు అడిగాడు. బాగున్నాను సార్ అని జవాబిచ్చి వీల్ చైర్ వైపు చూపించాడు, కూర్చోండి అన్నట్టు. వీరేన్ అందులో కూర్చోబోయి ఆగిపోతూ, సారా ఏమిటి కొత్తగా, చాలా కాలమైంది కదా, మర్చిపోయావన్నమాట అన్నాడు. అయ్యయ్యో అదేం లేదు నొచ్చుకుంటూ పెద్ద హీరోకి ఇచ్చే మర్యాదే అన్నట్టు ముఖం పెట్టి ఇంకేం మాట్లాడాలో అర్థం కాక బ్రష్ చేతిలోకి తీసుకున్నాడు. అతను అలా బిడియపడటం చూసి వీరేన్ ఓ క్షణం అతని ముఖం వైపు చూసి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. ఈలోపు ఆ చిత్ర దర్శకుడు హరిరామ్ లోపలికి వచ్చి, షాట్ ఏమిటో తెలుసుగా, త్వరగా కానివ్వు అన్నాడు బాలును ఉద్దేశించి. బాలు తలూపి క్షణాల్లో తన పని వేగం పెంచి హీరోకి మేకప్ వేయటం మొదలుపెట్టాడు. కొంచెంసేపు గమనించి సంతృప్తి చెందిన డైరెక్టరు, ఇదేనయ్యా బాలు నీలో నచ్చేది, మాటలు తక్కువ పని ఎక్కువ, సరే కాని అని సంతృప్తితో మరో ఆర్టిస్ట్ వైపు వెళ్ళాడు. బాలు చకచకా తన పని చేసుకుంటూ ఉండటం వల్ల వీరేన్ పెదవి విప్పకుండా కూర్చోవలసి రావడంతో అతని కదలికల్ని అద్దంలోంచి గమనిస్తూ కూర్చున్నాడు. ఇతనికి బాలుని చూసిన మొదటి రోజు గుర్తొచ్చింది. ఓ దర్శకుని దగ్గర తన టాలెంట్ చూపించి అవకాశం ఇమ్మని అడగటానికి వెళ్ళాడు తను. బాలు కూడా అదే సమయంలో అక్కడకు మేకప్ మ్యాన్ అవకాశం కోసం వచ్చాడు. తనకి ఓ సీన్ చెప్పి స్క్రీన్ టెస్ట్ చేయడానికి బాలుని మేకప్ వేయమని ఇద్దరికీ పరీక్ష పెట్టాడు ఆయన. వీరేన్కి మేకప్ వేశాడు బాలు. కెమెరామన్ విశ్వంతో షూట్ చేయించారాయన. ఆ మేకప్కి తన పెర్ఫార్మెన్స్ సీన్లో కన్నా ఫ్రేమ్లో చాలా బాగా వచ్చింది. అది ప్రొడ్యూసర్కి కూడా బాగా నచ్చి సహాయ నటుడు అనుకున్నది కాస్త కథానాయకుడు పాత్ర ఇచ్చారు. ఆ అవకాశం తర్వాత బాలుని కలిసి కృతజ్ఞతలు చెప్పాడు వీరేన్. నాదే ఉంది, అది విశ్వంగారి గొప్ప అన్నాడు. అతని నమ్రత నచ్చింది. ఇద్దరూ నాలుగేళ్లపాటు మంచి స్నేహితులుగా కొనసాగారు. ఆ నాలుగేళ్లు తన సినిమాలకి బాలునే మేకప్ మ్యాన్గా ఉన్నాడు. అన్ని హిట్ సినిమాలతో వీరేన్ దశ తిరిగి స్టార్ ఇమేజ్ వచ్చేసింది. అప్పుడే కాస్ట్యూమ్స్ కూడా ఎక్కువ క్రేజ్ వచ్చింది. దాంతో మేకప్ మ్యాన్ కాస్ట్యూమ్ డిజైనర్లుగా అవతారం ఎత్తి అన్నీ వాళ్ళ మనుషులతోనే చేయించుకోవటం మొదలుపెట్టారు. బాలుకి ఆ స్తోమత లేక మేకప్ మ్యాన్గా మిగిలిపోయాడు. ఆ రేసులో తెలియకుండానే బాలు తనకి దూరంగా జరిగాడు. ఈ పదేళ్లలో వీరేన్ అన్ని రకాలుగా చాలా ఎదిగాడు. కానీ బాలు అక్కడే ఆగిపోయాడు. ఆలోచిస్తున్న వీరేనని బాలు ఫోన్ రింగ్ డిస్టర్బ్ చేసింది. బాలు ఫోన్ తీసి ఒక్క నిమిషం అంటూ పక్కకి వెళ్లి ఫోన్ మాట్లాడి వచ్చిన తర్వాత అతని ముఖంలో ఆందోళన కనిపించింది వీరేన్కి. ఏమైంది, ఏమిటి ఫోన్ సారాంశం అన్నట్టు అడిగాడు. ఏం లేదు వీరు, నీకిప్పుడు ఇంపార్టెంట్ షాట్ ఉంది, ముందు అది కానీ అన్నాడు. నాదేం పెద్ద విషయం కాదు అన్నట్టు. వీరు అని అతను సంబోధించగానే అతని మనసు అదోలా ఉలిక్కిపడింది. మరేం మాట్లాడకుండా లేచి సెట్ వైపు వెళ్ళాడు. అక్కడ కెమెరా ముందున్న డైరెక్టర్ అందరికీ సీన్ వివరించి వీరేన్ రావడం చూసి ఓకే స్టార్ట్ చేద్దామా అన్నాడు. నవ్వుతూ బొటనవేలు పైకి ఎత్తి వెళ్లి కెమెరా ముందు నిలబడి డైరెక్టర్ యాక్షన్ చెప్పగానే సీన్లో ఇన్వాల్వ్ అయిపోయాడు. కానీ ఆ సీన్ అంత బాగా రాలేదు అనిపించింది డైరెక్టర్కి. కాంప్రమైజ్ ఎందుకు, మరో టేక్ తీసుకోండి అని తనే చెప్పి మళ్లీ టేక్కి సిద్ధమయ్యాడు. ఆరేడు టేకులు తీసుకున్న డైరెక్టర్ అనుకున్నది రాలేదు. అప్పుడు అడిగాడు ఆయన, are you okay? Okay okay. ఎందుకొచ్చింది అనుమానం? అప్పటి వరకు షూట్ చేసిన సీన్లు వెనక్కి ప్లే చేసి చూపించాడు డైరెక్టర్. నిజమే, తన ఎమోషన్స్ చాలా పేలవంగా ఉన్నాయి. ఒక గంట టైం ఇవ్వండి ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడిగాడు. ఏదైనా ప్రాబ్లం ఉంటే పోనీ రేపటికి మార్చుకుందాం అన్నాడాయన తన మీద ఉన్న గౌరవంతో. లేదు లేదు, నా మూలంగా ఎవరిని ఇబ్బంది పెట్టకండి, నేను ఒక గంటలో వచ్చేస్తా అని చెప్పి గ్రీన్ రూంలోకి వచ్చాడు. అక్కడ బాలు అసిస్టెంట్ దిగాలుగా కూర్చుని ఏదో సర్దుకుంటున్న వాడల్లా తనని చూసి తడబడ్డాడు. బాలు ఎక్కడా అడిగాడు. ఇప్పుడే హాస్పిటల్కని వెళ్లారు సార్. ఏమైంది బాలుకి? నాకు తెలియదు సార్, కానీ మీకు ఏదైనా అవసరమైతే నన్ను చూసుకోమని వెంటనే వచ్చేస్తాను అని చెప్పారు సార్ అన్నాడు. అతని వెనకే వచ్చిన డైరెక్టరు, ఏమైంది వీరేన్, ఏమైనా కావాలా అడిగాడు. బాలు హాస్పిటల్కి వెళ్ళాట కదా, దేనికి? ఓ అదా, నాకు ముందే చెప్పాడు మీకు మేకప్ వేశాక ఓసారి ఇంటికి వెళ్ళి వస్తానని, కానీ హాస్పిటల్కని తెలియదు. మీ మేకప్ మ్యాన్ ఫ్యామిలీతో సింగపూర్ వెళ్ళాడని, అనుకోని పరిస్థితుల్లో అతను అక్కడ మరో నాలుగు రోజులు స్టే చేయాల్సి ఉందని మీ మేనేజర్ చెప్పారు. కానీ మన షెడ్యూల్ అంతా రెడీ చేసుకున్నాం కదా, అంటే రెండు రోజులే కదా, బాలును పిలవండి అని అతను అంటేనే పిలిచాను. నా బలవంతం మీదే వచ్చాడు. మీకు మేకప్ వేశాక వెళ్ళిపోతా అన్నాడు. ఆ విషయం మీకు కూడా తెలుసనుకున్నాను. ఏదైనా తప్పు జరిగిందేమిటి? నిదానంగా అడిగాడు డైరెక్టర్. అతని ప్రశ్నకు జవాబు ఇవ్వకుండా బలవంతంగా వచ్చాడా అన్నాడు. అవును, వాళ్ళ అమ్మగారికి పెరాలసిస్, తనే దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నాడు పాపం. చాలా మంచివాడు, కష్టపడి ఇద్దరు చెల్లెళ్ల పెళ్లి చేశాడు. అందుకోసం ఇంటి మీద అప్పు చేసి వడ్డీలు కట్టలేక తల్లిని చూసుకోలేక సతమతమవుతున్నాడు.
ఎవరినీ ఏ సహాయం అడగడు. తను చేసిన పనికి కూడా ఎదుటివారు ఎంతిస్తే అంతే తీసుకుంటాడు. అందుకే సంపాదనలో ఎదగలేకపోయాడు. అప్పుడప్పుడు నేను సాయం చేస్తాను, కానీ ఈరోజు అమ్మని వదిలిరాను అంటే నేనే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెడదువు గాని రా అని పిలిచాను అన్నాడు. అది విన్న తర్వాత వీరేన్కి బాలు ఇందాక ఫోన్ మాట్లాడటం గుర్తొచ్చింది. బాలు ఎక్కడున్నాడో కనుక్కోండి అన్నాడు. డైరెక్టర్ ఫోన్ చేసి బాలు ఎక్కడున్నావు అంటూ స్పీకర్ ఆన్ చేశాడు. అమ్మా వీల్చైర్ నుండి కింద పడిందట సార్, పక్కింటి ఆయన ఫోన్ చేశాడు, హాస్పిటల్కి తీసుకెళ్లారట, చూసి వెంటనే వచ్చేస్తా అన్నాడు. అది వింటున్న వీరేన్, వద్దు రావద్దని చెప్పండి, మనం ఏదోలా మేనేజ్ చేసుకుందాం, అది ఏ హాస్పిటల్లో కనుక్కోండి అన్నాడు. వీరేన్ చెప్పినట్టుగా చేసిన డైరెక్టరు, అయ్యో నా మూలంగానే అతను అక్కడ లేకపోబట్టే ఆవిడికి అలా జరిగింది అని నొచ్చుకున్నాడు. అతని ఫీలింగ్ అర్థం చేసుకున్న వీరేన్ కూడా మనసు విప్పి బాలు గురించి చెప్పాడు. బాలు నేను ఒకే రోజు ఒకే సంస్థ ద్వారా చిత్ర పరిశ్రమకు వచ్చాం. ఆ రోజు బాలు వేసిన మేకప్కి నాకు అతనికి ఒకే సినిమాలో అవకాశం వచ్చింది. దానికన్నా కూడా ఆ ఫోటో స్టిల్స్ చూసి మనకెందుకురా సినిమాలు అనే మా అమ్మ కూడా ఎంతగానో సంతోషించింది. వాళ్ళ అమ్మకు చూపిస్తే నా మేకప్ చూసి మావాడే వేశాడా అని ఆశ్చర్యపోతూ నీకు మంచి భవిష్యత్తుంది నాయనా అని దీవించింది. అన్నట్లుగానే నాకు అవకాశాలు వచ్చాయి. నాకు నాలుగైదు చిత్రాలకు పనిచేశాడతను. స్నేహితుల్లాగా ఉండేవారం. అతను కాస్మెటిక్స్ ఎక్కువ వాడకుండా మేకప్ వేయాలనుకుంటాడు. ఆ రోజుల్లోనే చిత్ర విచిత్రమైన గెటప్పులు సహజసిద్ధంగా వేసి మురిపించేవాడు. విదేశీ మేకప్ మెన్లు ఎందుకు పనికిరారు అన్నట్టుండేవి అవి. చాలా సహజసిద్ధంగా తయారైన గులాబీ, బంతి, చామంతి, శంఖపుష్టి లాంటి పూరేకల నుంచి ప్రాసెస్ చేసిన సువర్ణభరితమైన ఫేస్ పౌడర్లు, కలర్ షేడింగ్స్ తయారు చేసేవాడు. ఆ రోజు నాకు వేసిన కలర్ కూడా అటువంటిదే. చాలామంది మంచి నటులు ఈ కృత్రిమ కాస్మెటిక్స్ వల్ల స్కిన్ అలర్జీలతో వేసిన మేకప్పే వేయడం వల్ల శరీరం మొద్దుబారటం, షార్ట్ అయ్యాక మేకప్ వదిలించుకోవటం ఎంతో కష్టమయ్యి పరిశ్రమకు దూరమయ్యారు. అటువంటి వారికి బాలు తయారు చేసిన ఈ ప్రోడక్ట్స్తో ఒక ఉపశమనం ఇస్తాడు అనుకున్నా. నేను వరుస హిట్లతో బాగా స్థిరపడే సమయానికి నా ఆలోచనల్లో బాలు నాకు దూరమయ్యాడు. అతనికి వచ్చిన మంచి పేరు విన్నాను, కానీ ఆర్థికంగా అతని పరిస్థితి ఇదని తెలియదు. ఈరోజు బాలును చూసి నాకు పాత రోజులు గుర్తుకొచ్చాయి. అతను వీరు అని పిలవగానే నా శరీరం కంపించింది. నేను అందుకుంటున్న ఈ నీరాజనాలు వెనక ఎందరో కళాకారులు ఉన్నారు. అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు, కానీ నా బాలుకి నేను తప్పక చేసి తీరాలి. అప్పుడే కెమెరా ముందు నా ముఖంపై మీరనుకున్న ఎఫెక్ట్ రాగలదు అని చెప్తూ జేబులోంచి చెక్బుక్ తీసి, అతని ఇంటిపై అప్పు మాఫీ చేయించండి. వాళ్ళ అమ్మగారికి కావలసిన మెడికల్ ఎయిడ్ నా సంస్థ నుంచి పెడుతుంది. ఇవన్నీ గోప్యంగానే ఉంచండి. ఏవైనా విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వాలకు చందాలిస్తున్నా అవి ఏ మేరకు ఉపయోగపడుతున్నాయో తెలియదు. అంతకన్నా పెద్ద అమౌంట్ ఏం కాదు ఇది. కానీ నా స్నేహితునికి ఇది తప్పక ఉపయోగపడుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటకు వస్తే బాలు తప్పకుండా తనలాంటి వారిని వంద మందిని తయారు చేసి విదేశాల్లో మన మేకప్ మెన్లకు డిమాండ్ సృష్టించగలడు. అలా చేయటానికి మీరే తగిన వారధి అంటూ బ్లాంక్ చెక్ అతని చేతిలో ఉంచాడు. తర్వాత తన మేనేజర్కి ఫోన్ చేసి, ఇక మీదట నా కాస్ట్యూమ్ డిజైనర్తో పాటు బాలు కూడా ఉండేలా చూడండి చెప్పి ఫోన్ పెట్టేశాడు. వింటున్న డైరెక్టరు, ఇతను తెర మీదే కాదు తెర వెనక కూడా హీరోనే అనుకున్నాడు. Kathamanjari రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల శ్రావ్య సంచిక. కథ తెర వెనుక. కలం ఉయ్యూరు అనసూయ. గళం వెంపటి కామేశ్వరరావు.